ఏ ఎట్టున్నావు?
ఏంట డల్లు కూర్చున్నారు?
ఏం
సండే కదా.
సండే మన ఊర్లో, మన ఊరు చుట్టుపక్కల చాలా తిరునాళ్ళు జరుగుతున్నాయి. ఒక్క తిరునాళ్ళ కన్నా పిలిచిపోతాయేమో అనుకుంటే ఒక్క తిరునాళ్ళ కానీ పిలిచావు.
మన్నూరు తినాలి సండే ఆ మోక్షి.
మన ఊరు తిరునాళ్ళ ఎప్పుడు చూస్తాం
మన తినాలి తినాలి ఇప్పుడు.
కదా రిషి? ఎప్పుడు మన తిరునాళ్ళైనా ఒక్కసారైనా వేరే తిరునాళ్ళు చూసినామా మన ఊరు తిరునాళ్ళు తప్ప ఎప్పుడన్నా? సండే అట్లా ఖాళీ ఉన్నప్పుడు పోయేస్తే బాగుంటుంది కదా. మోక్షి తిన్నావా?
తినలేక తినాలి ఇప్పుడు.
ఏం చేసిందమ్మా?
ఏం చేసి చేసింది చిత్రాన్నం, తెల్లన్నము, కారం చేసింది.
నిజాలు ఇంకా రాలేదా?
నిజంగా రాలే.
ఆడన్నీ తినేస్తారు నిజ.
సరే అమ్మ.
ఈరోజు నిజ వాళ్ళ కాలేజీలో ఫేర్వెల్ డే ఈరోజు.
బాగా వస్తుంది.
డ్యాన్స్ అయిపోలే, ఊరికే సరస్వతి పూజ చేస్తాను.
డ్యాన్స్ లేపులే.
ఎందుకే పిల్ల?
మీకెప్పుడు సరస్వతి పూజ?
మాకు వస్తుంది ఇంకా 10th వాళ్ళకి అయిపోయింది. మాకు
మీకు ఎప్పుడు వస్తుంది? మీకు రాదు.
వాళ్ళకి రాదు, వాళ్ళకి రాసాయినే.
10th class వాళ్ళకి ఒక్కటే జరుగుతుంది
అట్లా
అందరికి జరుగుతుంది ఒకసారి జరుగుతుంది
గవర్నమెంట్ స్కూల్లో. లేదు చూడండి ఫ్రెండ్స్, అన్నీ అట్లా అబద్ధాలు ఆడతారు.
జరుగుతుంది సార్.
అందరికి ఓకే.
గవర్నమెంట్ స్కూల్లో 10th క్లాస్కి ఒక్కటే జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో స్కూల్ మొత్తం జరుగుతుంది.
అడుగుదామా?
అందరి సరస్వతి పూజ మాది. ఓ
మాది ఫేర్వెల్ డే.
మా సరస్వతి పూజ మీది ఫేర్వెల్ డే.
సండే అయినా సప్పగా ఉన్నారేమో. ఓ
ఏం లేదు చికెన్ అట్లా.
ఎందుకంటే
మాకు మసాలా చేస్తున్నారు కదా.
అందుకనైతే ఇంకా చికెన్ ఎవ్వరు తినరనమాట. శివరాత్రి, ఇంకా శివరాత్రి వస్తుంది కదా, మంచి వ్లాగ్ అయితే వస్తుంది మీకు. ఇంకా ఉపవాసాలు అన్నీ ఉంటారంట, చూద్దాం ఎవరెవరు ఉపవాసాలు ఉంటారో, ఎవరెవరు జాగరణ చేస్తారో.
మేము నువ్వు ఉపవాసం.
శివరాత్రి రోజు వ్లాగ్ చేస్తాం.
నేనైతే శివరాత్రి అయిపోతాను లెక్క పెట్టుకొని బస్ స్టాండ్ పోతా.
ఉపవాసం ఉంటావా? ఒకరోజు అంతా తినకుండా
అస్సలు నాకు
ఫ్రూట్స్ తినచ్చు, జ్యూస్ తాగొచ్చు, అన్నీ తినచ్చు, అన్నం తినకూడదు.
అన్నం ఉంటే,
అన్నం లేకుంటే మర్చిపోతున్నా.
అన్నం లేకుంటే, అన్నం ఉంటే మాకు మాత్రం 10 రోజులు ఏం చేస్తా.
నాకు అన్నం ఉంటేనే, అన్నం ఉంటే 10 రోజులు ఇంకేంది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది మా వాళ్ళతో ముచ్చట శివరాత్రి రోజు జాగరణ అంటే.
కట్ చేయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, మేమైతే ఇంకా ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదా, ఒకరు బిందు, ఒకరు మజా, ఒకరు స్ప్రైట్ అయితే తెప్పించుకున్నాం అనమాట. ఎండలు ఎక్కువ అవుతున్నాయి. ఇంకా రాజు అయితే జ్యూస్ తాగకుండా వాటర్ ప్యాకెట్లు తెప్పించుకున్నాడు. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి చల్లనీళ్ళు చల్లనీళ్ళు అంటాడా, అందుకనేసి అయితే ఇంకా
నీకెందుకు అలా మోక్షి?
నాకు ఇంకా
బురుగులు కూడా ఇంట్లో చేసుకునేటోళ్ళు ఉంటే ఇంకా ఆడ పెట్టుకొని అంత పార్టీ, చిన్న పార్టీలాగా చేసుకుంటున్నాం అంతా. చెప్పండి మీరు.
మేమేం చెప్పాలా?
అంతేనా?
ఫుల్ హ్యాపీ ఇంకా.
ఇట్లాగా చేయాల్సింది పోటీ అంటే కలిసి కలండ్రకాయ అట్లా చేయాల. ఇదో ఇట్లాగా పోటీ చేయాల్సింది. కలండ్రకాయలు అవన్నీ అట్లా పప్పాయికాయలు
మళ్ళీ తీసుకురావు కదా కళ్యాణ బస్ స్టాండ్ పోయి.
లెక్కలేదు.
ఎండలు ఎక్కువ తిన్నా మళ్ళీ తినాల.
ఎండలు మళ్ళా.
తక్కువ రేటు. మొన్న మేము కూడా రెండు కలందకాయలు తెచ్చుకున్నాం.
ఎప్పుడు?
మొన్న సనామే చేస్తుంది వాళ్ళు తెచ్చుకుంటే అమ్మ తమ్మని తినే ఉల్లా కట్టనుకున్నా మళ్ళీ నిజంగా.
అయిపోయినాయి నీళ్ళు.
ఇల్లు బరువులు.
ఇప్పుడైతే బొరుగులు అయిపోయినాయి ఫ్రెండ్స్.
బొరుగులు Fun enjoy.
ఇప్పుడైతే బొరుగులు అయిపోయినాయి, ఇంకా మజా అయితే తాతనా. మజా కాదు, నేను బిందె తీసుకున్నా.
మళ్ళా నేను మళ్ళా
నేను మజా తాగాలనుకోనింటే నాకు బిందు తెచ్చి మజా తాగుతున్నాడు.
ఉంటా ఎవరు అడగద్దాన్ని.
అటుంటుంది మనతో.
మూత వీగింది.
ఇంకొద్దాయే
మీరే అన్నీ తెచ్చుకొని నాకు వాటర్ ప్యాకెట్లు
నువ్వే చెప్పి మళ్ళా
జస్ట్.
రాను.
రాజునే వాటర్ ప్యాకెట్లు తెమ్మంటే తెచ్చినాం, మళ్ళీ మా మీద వస్తాడు.
మూత వీగిరా.
మూతాని మిగలేరు జ్యూసులు కావాలంటే ఇలాగే నోటితో పండ్లు పోతాయి.
నిన్న నైట్ మేమైతే తాండేల్ సినిమా చూసినాం, చాలా బాగుంది అసలు. నీకేమనిపించింది ఆ సినిమా చూసి?
బరు
మైండ్ బ్లోయింగ్.
రాకమా
బాగుంది సినిమా,
వద్దా మధ్యలో
నాకేమనిపించిందంటే ఇట్లా చేపలు పట్టే వాళ్ళు సముద్రం కాడ ఉంటారు కదా, వాళ్ళు ఎంత కష్టాలు అనుభవిస్తుంటారు అని ఇంకా నాకు బాధ వేసింది ఆ సినిమా చూసి.
బాగుంది సినిమా.
ఆఫ్ చేయకు.
ఏం
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మోక్షి ఛాలెంజ్ పెట్టుకుంటాం. మోక్ష నేను గెలిస్తే మోక్ష నాకు సాయంత్రం పానీపూరి తినిపిస్తుంది. మోక్షి గెలిస్తే నేను తినిపిస్తా. స్టార్ట్.
ఉండు, నేను టైం చెప్తా, టైంలో పెట్టాలా మీరు? ఇప్పుడైతే కరెక్ట్ అయితే ఇంకా చూడు ఒకసారి టైం.
కరెక్ట్ 1:34 అవుతుంది.
1:34 అంటే ఒక్క నిమిషం ఉందండి. 1:35 అయినాక 5 నిమిషాలే పెడతారా? 5 నిమిషాలే.
5 నిమిషాలు వద్దులే బాబు.
10 నిమిషాలు
ఉండు,
10 నిమిషాలు అవి పడిపోతావు.
ఏంటికి?
పడిపోవు.
5 నిమిషాలు సరిపోతుంది. 5 నిమిషాల లోపు మీరు ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళే విన్ అనమాట.
రెడీ.
వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఇంకా మీరు పానీపూరి తినిపించాల.
స్టార్ట్.
నిదానంగా పెట్టుకోండి, 5 నిమిషాలు.
5 నిమిషాల టైం. రిషి ఓడిపోతున్నాడు.
మోక్షి చూడు, మోక్షి ఎంత తొందరగా అయిపోట్టేసింది ఒక లైన్.
మోక్షి తొందర తొందరగా అయిపోగొడుతుంది.
ఆమె చాలా చిన్నది చేస్తుంది. నువ్వు ఇద్దరు ఒకటే ఉన్నది చేయండి.
ఆయన ఆరు చేయాలి, ఆయన ఐదు చేస్తాను. ఆరు
ఇద్దరు ఒకటి చేయాల అట్లా. మోక్షి గెలుతుందేమో. రిషి డౌన్ పడిపోతున్నాడు, స్లోగా ఉన్నాడు రిషి.
తొందరగా, ఇంకా అయిపోయా, ఇంకా అయిపోయా.
అయిపోయా, మోక్షి అయిపోయా. రెండు ఉన్నాయి, ఒకటి ఉంది మోక్షిది.
గ్లాసులు సరిపోలే.
గ్లాసులు సరిపోలే, తెచ్చుకోండి.
అమ్మ, పడిపోతుంది ఇప్పుడు అది. ఇద్దరిలో ఎవరు ఫాస్ట్ పెడతారో.
మోక్షికి ఇంకా ఎంత హైట్ వస్తే అంత హైట్ పెట్టండి.
అయిపోయా, విన్నర్.
మోక్షి విన్నర్.
మళ్ళీ ఇప్పుడు ఇంకా నువ్వు సాయంత్రం నాకు పానీపూరి తినిపిల్లరా నువ్వు.
సాయంత్రం తినిపించాలి ఇంకా పానీపూరి ఇంకా.
తినిపించాలి అన్న.
ఇంకా చెప్పినాక దేవరు చెప్పినాడంటే.
రెండు పానీపూరీలు తినిపిస్తాడంట అంతే.
అలా 10 రూపాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం, గ్లాసులు ఛాలెంజ్. నేను ఓడిపోతే నాకు నచ్చినది నువ్వు తినిపిల్ల.
నీకేంది, నీకు ఎప్పుడు చికెన్ పకోడా అట్లా అంటే నా దగ్గర డబ్బులు లేవు.
నీకు నచ్చినది నేను తినిపిస్తా.
నాకు పానీపూరి అంటే ఇష్టం, 10 రూపాయలతో ఎగ్గొట్టాలని చూస్తాడు ఫ్రెండ్స్.
సర్లే.
చూడండి, నేనైతే ఒకవేళ నువ్వు గెలిస్తే గోబీ తినిపిస్తా అంతే. చికెన్ పకోడా అంటే నా వల్ల కాదు.
సేమ్.
నాకైతే పానీపూరి కావాలి.
స్టార్ట్.
స్టార్టా?
పైన నుంచి, పైన నుంచి రాజునా. పెట్టు పెట్టు, ఆరు పెట్టు, ఆరు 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 పెట్టు రాజునా. అయిపోయి వదినది.
చూసుకున్నాం బరాబర్.
రాజన్న.
మా తెలివి మాకు వచ్చి
చిన్న చిన్న.
టైం ఉంది కదా, టైం ఉంది కదా.
రాజన్న, పెట్టు పెట్టు పెట్టు.
గెలుస్తారు కదా రాజన్న.
రాజన్న, ప్లీజ్ ప్లీజ్, పెట్టు పెట్టు.
ఇది మోసం, దగా మోసం ఇది.
ఇద్దరు పెట్టండి, ఇద్దరు. పెట్టు వదిన, అయిపోతున్నాయి. వదిన పెట్టు, వదిన పెట్టు పెట్టు పెట్టు, వదిన పెట్టు, వదిన నువ్వు పెట్టు. వాడు అన్న సపర్లు వాడు. ఒకటి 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 పెట్టు పెట్టు. నువ్వు ఒకటి ఒకటి. తిక్క.
రాజన్న.
ఒకటి పెట్టు పెట్టు.
రాజన్న విన్నర్, రాజన్న.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్పిన, నా వల్ల నేను ఓడిపోతే గోపి తినిపిస్తానన్నాను. సాయంత్రం గోపినే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చిన్న గేమ్ అయితే ఆడుతున్నాం అనమాట. ఇందాకైతే నేను రాజు అన్నాము, మోక్షి రిషి అన్నారు. ఇప్పుడు ఇంకొక గేమ్ అయితే ఆడుతున్నాం అనమాట. ఆ గేమ్ ఏంటంటే ఇక్కడ చూసారా, ఇక్కడ ఎన్ని 21 ఉన్నాయా? 20 ఉన్నాయి గ్లాసులు. అక్కడ చూసినారా లాస్ట్లో 3 ఉన్నాయి. ఆ గ్లాసులు ఎవరైతే ఫాస్ట్గా పోయి ఫినిష్ చేస్తారో దాంట్లోకి వాళ్ళే విన్నర్ అనమాట.
పక్కరండి.
ఇప్పుడైతే ఒక చిన్న ఛాలెంజ్ పెట్టుకున్నాము. అదైతే గేమ్ అయితే ఇప్పుడు ఆడుతున్నాం, స్టార్ట్ చేస్తున్నాము. ఒక్కొక్కటేనా?
స్టార్ట్.
నేనైతే ఓడిపోయానైతే కాదు.
రెండు రెండు తీసపోద్దని ఒకటి ఒకటి తీసుకోండి. ఈ మంచి చాలా వేగంగా ఉరుకుతున్నాడు. వచ్చేసాడు, దగ్గరకు వచ్చినాడు, నవ్వుతున్నాడు, ఇంకా గెలుస్తున్నాడని. మోచేమో దవ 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 తీసుకుని పోతుంది. ఇంకా రెండు రెండు తీయద్దు గ్లాసులలో అవి.
అవి రెండు ఇవే. రెండు ఇవే.
దగ్గరకు వచ్చినారు.
అవి తీసుకొని ఇవే.
గ్లాసులు దగ్గరికి వేసుకుంటున్నాడు రిషి అయితే.
ఇవే.
నీట్గా పెట్టండి ఆ గ్లాసులలోకి. మోక్షి విన్నర్ is
మోసం చేయండి ఫ్రెండ్స్.
బంద గేమ్.
ఇంత సన్నగా చెప్తాలే అని నాకు అంటారు. అంటారు ఇంత కొంచెం చెప్తాలే చూస్తుంది బోర్ కొడతా.
కరెక్టే.
కదా.
ఇప్పుడు చూడండి, అది ముందుకి వెనక్కి ముందుకి పెట్టినారు.
చిన్న చిన్న చిన్న.
ఇంకోటి.
ఒక ప్యాకెట్ కదా ఇది?
ఏమో. రెండు ప్యాకెట్లు. స్లో.
ఇంకోటి, ఇంకోటి.
లేదు.